మానవ జీవితంలోని సృష్టికి సంబంధించిన ప్రతి అంశాన్ని తడిమేటువంటి, ప్రస్తావించేటువంటి, పరిష్కారం చెప్పగలిగినటువంటి శక్తి సనాతన ధర్మంలో, వైదిక సంస్కృతిలో ఉంది అని చెప్తూ వస్తున్నమాట. వేదాల్లోనే అన్నీ ఉన్నాయష అనే మాట బహుశా ఊరికే అన్నది కాకపోవచ్చు. అయితే ప్రస్తుత ఆర్థిక విధానాలు, ప్రస్తుత వ్యవస్థలో ఉన్నటువంటి సంక్షోభాలు, నిరుద్యోగం, పేదరికం వగైరా వీటి నిర్మూలన గురించి ఆర్థిక విధానాల్లో వ్యవస్థాపరమైన అంశాల్లో మార్పుల గురించి మాట్లాడకుండా హిందూ ధార్మిక సంస్థలు, సనాతన ధార్మిక సంస్థల పేరుతో, ఆధ్యాత్మిక క్షేత్రాల పేరుతో ఆశ్రమాలు, మఠాలు, పీఠాలు నడుపుతున్న వాళ్ళు కేవలం సాధారణ విషయాల గురించి మాత్రమే ఎందుకు మాట్లాడుతున్నారు? ధర్మం అన్నప్పుడు అన్ని విషయాలన్నీ, అన్ని పార్శ్వాలని తడవగలగాలి. అలా కాకుండా కొన్నింటి గురించి ఎందుకు మాట్లాడడం జరుగుతూ ఉంది? తక్షణంగా ఉన్నటువంటి ఇక్కడ ఆర్థిక సమస్యల పట్ల ఈ పీఠాధిపతుల వాళ్ళ పరిష్కారం ఏంటి? యోగి ప్రభాకర్ అనేటువంటి ఒక ఆధ్యాత్మికవేత్త, ఇదే యూట్యూబ్ ఛానల్స్లో విరివిగా ప్రచారం అవుతున్న మనిషి మాట్లాడిన ఒక మాట కుంభమేళా సందర్భంగా, కుంభమేళా వల్ల ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది, స్థూల జాతీయోత్పత్తి కూడా ఉపయోగం ఉంటుంది. స్థూల జాతీయోత్పత్తికి, ప్రభుత్వానికి, ఆదాయానికి మెరుగైన అంశంగా ఒక కుంభమేళ ఉపయోగపడుతుందని చెప్పినప్పుడు ఈ ఆదాయం అంతా అంటే అంతిమంగా పంపిణీ విషయంలో ఎలా జరుగుతుంది? ఈ దేశంలో ఉత్పత్తికి సంబంధించిన అంశం ఒకటైతే, ఆదాయం పెరిగే మార్గం ఒకటైతే, ఈ ఆదాయం అంతా, ఈ ఉత్పత్తి అంతా సమానంగా పంపిణీ జరుగుతుందా ఉందా లేదా? జరగాల్సిన అవసరం ఉందా లేదా? ఉత్పత్తికి సంబంధించిన కోణాన్ని మాత్రమే మాట్లాడుతూ, అభివృద్ధి కోణాన్ని మాత్రమే మాట్లాడుతూ, ఆదాయం పెరుగుదల కోణాన్ని మాత్రమే మాట్లాడుతూ, ఆ ఆదాయం అందరికీ సమానంగా సమానత ప్రాతిపదికన పం పంపిణీ చేయబడుతుందా లేదా అనే విషయం మాట్లాడకపోవడం దగ్గరే సమస్య, కుట్ర అంతా ఉంది. సర్వేజన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందరూ చల్లగా ఉండాలి, అందరూ క్షేమంగా ఉండాలనే మాట, అందరూ సమానంగా ఉండాలనే మాట దగ్గర ఎందుకు ఆ మాట దగ్గర దాకా మాట్లాడకుండా, ఆర్థిక విధానాలని ప్రశ్నించకుండా, ఒకే కాలంలో సనాతన ధర్మం గురించి, ఒకే కాలంలో ప్రస్తుత ఆర్థిక విధానాలు, ప్రభుత్వ అభివృద్ధి వీటి గురించి మాట్లాడుతున్నారు. సర్వేజనా సుఖినో భవంతు ఎలా సాధ్యం? ఉత్పత్తి, పంపిణీ వీటి మధ్య సారూప్యత, వీటి మధ్య సమన్వయం, వీటి మధ్య సమతుల్యత లేకుండా సర్వేజనా సుఖినో భవంతు ఎలా సాధ్యం? ఏ ధర్మమైనా, ఏ శాస్త్రమైనా చెప్పాల్సిన పరిష్కారం ఇది, చెప్పాల్సిన సమాధానం ఇది. సనాతన ధర్మ వేత్తలు అనేవాళ్ళు ఖచ్చితంగా చెప్పి తీరాల్సినటువంటి మాట ఇది. దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంది వాళ్ళు. ఈ మాట సనాతన సామ్యవాద మఠం విశ్వశక్తి పీఠం అడుగుతోంది.